హాయ్ అండి, అందరికీ వనక్కం. Welcome to my channel. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను మేము సంక్రాంతి జరుపుకోలేదనేసి కొన్ని కారణాల వల్ల. సో అలా సంక్రాంతి జరుపుకోని వాళ్ళు ఏంటంటే శనివారం కానీ, నెక్స్ట్ ఏదన్నా పౌర్ణమికి కానీ, అమావాస్యకి కానీ అలాంటప్పుడు వచ్చేసి దేవుడికి పెట్టుకుంటారనమాట. సంక్రాంతి జరుపుకోలేదనమాట. సో ఇవాళ అయితే మా అమ్మ వాళ్ళు దేవుడికి పెట్టుకుంటున్నారు. నన్ను కూడా పిలిచారనమాట తినడానికి. నేను వచ్చేలోపే మొత్తం వంటలన్నీ కూడా పూర్తి చేసేసింది అనమాట. ఓన్లీ వడ ఒక్కటే బ్యాలెన్స్ ఉంది. సో ఈరోజు అయితే మనము ఆ వీడియో చూసేద్దాం. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ కూడా చేయండి.
ఎప్పుడు మేము దేవుడికి పెట్టుకున్నా కూడా నామాలు అనేది కంపల్సరీ అనమాట. మేము ఖచ్చితంగా నామాలు వేసుకుంటాము. ఇకపోతే వడ అయితే పిండి ఆల్రెడీ చేతితో రుబ్బి పెట్టేసింది. సో దాంట్లో అయితే ఆనియన్స్, కొత్తిమీర, ఉప్పు, సోడా పిండి, అలాగే ఆయిల్ కూడా వేసామంటే మనకి ఏంటంటే కొంచెం క్రిస్పీగా వస్తాయన్నమాట వడలు. సో కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా కలిపి పెట్టేసుకున్నాను. తర్వాత అయితే బాండిల్లో ఆయిల్ పోసి అది కూడా హీట్ చేసి పెట్టుకున్నాను. ఇవాళైతే నేను ఈ టీ స్ట్రైనర్తో ఎలా వేస్తానని చెప్పానమాట. మామూలుగా అయితే సీనియర్స్ ఒక చేతితో ఇట్లా పెట్టుకొని వేసేస్తారు, లేకపోతే ఒక క్లాత్ మీద తట్టేస్తారనమాట. అంత శ్రమ లేకుండా కొంచెం ఈజియెస్ట్ వేగా మనం చూసుకోవాలంటే ఇలా టీ స్ట్రైనర్ తోటి చాలా మంచిగా వస్తాయి. టీ స్ట్రైనర్ మీద పెట్టి వాటర్ సహాయంతో మనం ఇట్లా చేసుకోవచ్చు అనమాట. అట్లా డైరెక్ట్గాను వేసేసేయచ్చు మనం టీ స్ట్రైనర్నే పెట్టి, లేకపోతే మనం చేతితోటైనా నిదానంగా తట్టేసుకొని ఇలా చేతిలోకి తీసుకోవడానికి కూడా వస్తాయి అనమాట. ఇవి గారెలు కదా, సో కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి చేతికి కూడా ఈజీగా వస్తాయి. సో మంచిగా నేనైతే ఇవాళ ఈ టిప్ ఉపయోగించేసి మంచిగా వేసేసుకున్నాను. సో నెక్స్ట్ అయితే ఇంకా మీలో ఎంతమంది సంక్రాంతికి మిస్ అయిన వాళ్ళు వీళ్ళు తనీగా ఒక స్పెషల్ డే చూసుకొని చేసుకుంటారు చెప్పండి. ఇకపోతే మనం వడ తిరగడానికి కూడా ఆ జల్లీలు లాంటిది ఉపయోగించట్లేదు అనమాట. ఇలా సింపుల్ వేతో ఒక కంబిలాగా ఉంటాయి. మేమైతే మోస్ట్లీ ఇదే యూస్ చేస్తాము. సో వడలకి ఆల్రెడీ మనము హోల్స్ పెట్టేసి ఉంటాం కాబట్టి ఈజీగా దీంతో అయితే చేసేసుకోవచ్చు. అండ్ ఏంటంటే ఇది కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. అది మళ్ళీ ఆ జల్లెడ లాంటిది పెట్టి దాన్ని వాష్ చేసి చాలా దానికి మళ్ళీ ఆయిల్ అయ్యి పూర్తిగా అది కారుతూ ఉంటుంది. సో ఇలాగైతే ఈ కంబితోటైతే చాలా ఈజీగా వచ్చేస్తుంది, తీసేసుకోవడానికి బాగుంటుంది, ఆయిల్ కూడా ఈజీగా డ్రైన్ అయిపోతుంది. ఈ కంబికి ఆయిల్ కూడా అంతగా అవ్వదనమాట. మీలో ఎంతమంది, మా సైడ్ అయితే మ్యాక్సిమం జల్లెడల కన్నా ఇలా కంబిలతోటే తీస్తారనమాట. సో మేమైతే ఇంకా వడలు కూడా మొత్తం రెడీ అయిపోయాయి. ఇవాళ స్పెషల్స్ ఏంటంటే బెల్లపు పొంగల్ చేసాము, అలా మా అమ్మ చేసింది, అలాగే ప్రసాదం చేసింది, అలాగే పులిహోర, పెరుగన్నము, సాంబార్, వైట్ రైస్, ఇంకపోతే వడలు అనమాట. వడలు నేను చేశాను, పెరుగన్నం కూడా మర్చిపోయినా, పెరుగన్నము ఇవన్నీ అయితే దేవుడికి పెట్టేస్తుంది ప్రసాదాలాగా. ఈ 3 ప్లేట్లలో పెడుతుంది అనమాట. ఒక పక్క వడలు వేసుకుంటూ ఇవన్నీ షూట్ చేసుకుంటూ ఉన్నానమాట మా తమ్ముడు సహాయంతో. వాడు చూసుకుంటూ ఉన్నాడు కొద్దిసేపు.
ఇక మొత్తం వడలన్నీ అయిపోయాక అయితే మొత్తం ప్రసాదం తీసుకెళ్ళిపోయాం. వడలే లాస్ట్లో పెట్టాల్సి ఉంది. సో ఇంకా వడలు కూడా పెట్టేసి ఇంకా దేవుడికైతే మంచిగా దండం పెట్టేసుకున్నాం అనమాట అందరం కూడా. సో మీలో ఎంతమందికి
వడలు చేయడం కష్టంగా ఉంటుందో, సో నేను చెప్పిన ఒక టిప్ని యూజ్ చేసి మంచిగా చేయండి అనమాట. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. బిగినర్స్కి కూడా చాలా మంచిగా వస్తాయి. ఇక మా పూజ అయితే ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ప్రసాదాల కార్యక్రమం అనమాట. ప్రసాదాలు అయితే చాలా అంటే చాలా సూపర్గా వచ్చాయి. మనము <clears throat> మామూలుగా ఇంట్లో చేసుకునే దానికంటే దేవుడికి పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం ఆ భక్తి కూడా దాంట్లో యాడ్ అవుతాయి కాబట్టి ప్రసాదాలు అనేవి సూపర్గా ఉంటాయి. ఇకపోతే వీళ్ళందరూ మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నారు, నేను తప్ప. సో వాళ్ళందరూ మంచి ఆకలి మీద ఉన్నారు. ఇక్కడ చూసారా, ప్లేట్స్ వచ్చేసి మాకనమాట, ఆ ఇస్తరాకులు వచ్చేసి మా తమ్ముడికి అనమాట. చూసారా ఎంత డామినేటింగ్గా ఉన్నారనేసి. సో ఇంకా వాళ్ళు ఇంకా ఆకలితో ఉన్నారు కాబట్టి మంచిగా లపలపమని కానిచ్చేస్తున్నారు. నేను కూడా మంచిగా తినేసాను. ఫస్ట్ ప్రసాదాలు పెట్టుకొని అయితే తిన్నాను అనమాట. అన్నీ నాకు బాగా నచ్చాయి. వడ అయితే ఇంకా బాగా నచ్చింది, నేనే చేశాను కాబట్టి. ఇంకా మొత్తం తినేసాక లాస్ట్లో పాయసం కూడా తినేసాను. పాయసం కూడా చాలా నచ్చింది. ఎంత నచ్చిందంటే మళ్ళీ మళ్ళీ వేసుకొని తిన్నాను. ఒక 3-4 టైమ్స్ నేనే వేసుకొని తిన్నాను అనమాట. పాయసం మొత్తం నేనే ఖాళీ చేసాను చెప్పాలంటే. ఇక వడలు కూడా సూపర్గా వచ్చాయి మొత్తం కూడా. అందరికీ ప్రసాదాలు కూడా నచ్చాయి. సో ఇంకా మనం చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికన్నా ఇవ్వాలనుకున్నప్పుడు కొంచెం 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 ప్రసాదాలు కూడా అందరికీ ఇచ్చేసామన్నమాట.
ఇక నేను ఫస్ట్లో చెప్పినట్టుగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.